సంవత్సరకాల బైబిల్ పట్టణ ప్రణాళికలో ఇరవై నాలుగవ రోజు జనవరి ఇరవై నాలుగవ తారీఖు ఈనాటి భాగంలో ఒక అధ్యాయము క్రొత్త నిబంధన గ్రంథము నుండి సువార్త పదకొండవ అధ్యాయము సువార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న యాభై నాలుగు వచనములు ఆయన ఒకచోట ప్రార్థన చేయుచుండెను ప్రార్థన చాలించిన తరువాత ఆయన శిష్యులలో ఒకడు ప్రభువ యోహాను తన శిష్యులకు నేర్పినట్టుగా మాకును ప్రార్థన చేయ నేర్పుమని ఆయన అడిగను ఆయన మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామము గాక నీ రాజ్యము గాక మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము మేము ఉన్న ప్రతి వాణిని క్షమించుచున్నాము గనుక మా పాపములను క్షమించుము మమ్మను శోధనలో తేకము అని పలుకుడని వారితో చెప్పాను లూకా వార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న ఐదవ వచనం నుండి మరియు ఆయన వారితో ఇట్లనెను మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి స్నేహితుడా నాకు మూడు రొట్టెలు బదులిమ్ము నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు తలుపు వేసి ఉన్నది నా చిన్నపిల్లలు నా తో కూడా పండుకుని ఉన్నారు నేను లేచి ఇయ్యలేనని చెప్పునా అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలననైనను లేచి అతనికి కావలసినవన్నీయూ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతి వానికి ఇయ్యబడును వానికి దొరుకును తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా గుడ్డునడిగితే తేలునిచ్చునా కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులని ఇయ్యరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునెను లూకాసు వార్త పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి ఒకప్పుడు ఆయన మోగ దయ్యమును వెళ్ళగొట్టుచుండెను ఆ దయ్యము వదిలిపోయిన తర్వాత మోగవాడు మాటలాడాను గనుక జన సమూహంలో ఆశ్చర్యపడెను అయితే వారిలో కొందరు వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్చే వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పుకొనిరి మరికొందరు ఆయనను శోధించుచు పరలోకము నుండి ఒక సూచక క్రియను చూపుమని ఆయన అడిగిరి ఆయన వారి ఆలోచనలు నెరిగి వారితో ఇట్లనెను తనకు తానే వ్యతిరేకముగా వేరుపడిన ప్రతి రాజ్యమును పాడైపోవును తనకు తానే విరోధమైన ఇల్లు కూలిపోవును సాతాను తనకు వ్యతిరేకముగా తానే వేరుపడిన ఎడల వాని రాజ్యం నిలుచును నేను బయల్చేబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్నానని మీరు చెప్పుచున్నారే నేను బయలుదేబూలు వలన దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవని వలన వెళ్ళగొట్టుచున్నారు అందుచేత వారే మీకు తీర్పురులై ఉందరు అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చియున్నది బలవంతుడు ఆయుధములు ధరించుకుని తన ఆవరణమును కాచుకున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండను అయితే అతనికంటే బలవంతుడైన ఒకడు అతని పైబడి జయించునప్పుడు అతడు నమ్ముకొనిన ఆయుధములనన్నిటినీ లాగుకొని అతని ఆస్తిని పంచిపెట్టును నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి నాతో సమకూర్చని వాడు చెదరగొట్టువాడు అప పవిత్ర ఆత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళదననుకుని వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చియుండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంటబెట్టుకుని వచ్చును అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముడును అందుచేత ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పారు ను లూకాస్ వార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూసి నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్థనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకును వారు మరీ ధన్యులని చెప్పెను లూకాస్ వార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి మరియు జనులు గుంపులుగా కూడినప్పుడు ఆయన ఈలాగూ చెప్పసాగెను ఈ తరము వారు దుష్ట తరము వారయ్యుండి సూచక క్రియ అడుగుచున్నారు అయితే యోనాను గుర్చి సూచక క్రియే గాని మరి ఏ సూచక క్రియయు వీరికి అనుగ్రహింపబడదు యోనా నినవే పట్టణస్థులకు ఏలాగూ సూచనగా ఉండెనో అలాగే మనుష్య కుమారుడును ఈ తరము వారికి సూచనగా ఉండను దక్షిణ దేశపురం విమర్శ కాలమున ఈ కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయను ఆమె సొలోమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చెను ఇదిగో సొలోమోను కంటే ఇక్కడ ఉన్నాడు నినివే మనుషులు విమర్శ కాలమున ఈ తరమువారితో కూడా నిలువబడి వారి మీద నేరస్థాపన చేయుదురు వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి ఇదిగో యోనా కంటే ఇక్కడ ఉన్నాడు లూకాస్ వార్త పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి ఎవడును దీపము వెలిగించి చాటు చోటునైనను కొంచెము క్రిందనైనను పెట్టడు కానీ లోపలికి వచ్చువారికి వెలుగు కనబడుటకు దీపస్తంభము మీదనే పెట్టును నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును అది చెడినదైతే నీ దేహమును చీకటిమయమై ఉండును కాబట్టి నీలో ఉండు వెలుగు చీకటే ఉండకుండా చూచు ఏ భాగమైనను చీకటి కాక నీ దేహమంతయు వెలుగుమయమైతే దీపము తన కాంతి వలన నీకు వెలుగిచ్చునప్పుడు ఎలాగుండునో అలాగు దేహమంతయు వెలుగుమయమై ఉండునని చెప్పెను లూకాస్ వార్త పదకొండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము నుండి ఆయన మాటలాడుచుండగా ఒక పరిసయుడు తనతో కూడా భోజనము చేయమని ఆయనను పిలువగా ఆయన లోపలికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండెను ఆయన భోజనమునకు ముందుగా స్నానము చేయలేదని ఆ పరిసయుడు చూచి ఆశ్చర్యపడెను అందుకు ప్రభు ఇట్లనెను పరిసయ్యులైన మీరు గిన్నెయు పల్లెమును వెలుపల శుద్ధి చేయదురు కానీ మీ అంతరంగము దోపుతోనూ చెడుతనముతోనూ నిండియున్నది అవివేకులారా వెలుపలి భాగమును చేసిన లోపటి భాగమును చేయలేదా కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి అప్పుడు మీ కన్నీయు శుద్ధిగా ఉండను సువార్త పదకొండవ అధ్యాయము నలభై రెండవ వచనము నుండి అయ్యో పరిసయ్యులారా మీరు పుదీనా సదాప మొదలైన ప్రతి కూరలోనూ పదియవ వంచు చెల్లించుచున్నారే గాని న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచున్నారు వాటిని మానక వీటిని చేయవలసి ఉన్నది అయ్యో పరిసయ్యులారా మీరు సమాజ మందిరములలో అగ్రపీఠములను సంత వీధులలో వందనములను కోరుచున్నారు అయ్యో మీరు కనబడని సమాధుల ఉన్నారు వాటి మీద నడుచు మనుషులు అవి సమాధులని ఎరుగరనెను లూకావార్త పదకొండవ అధ్యాయము నలభై ఐదవ వచనము నుండి అప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు బోధకుడా మమ్మును కూడా నిందించుచున్నావని ఆయనతో చెప్పగా ఆయన అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా మోయ సఖ్యము కాని బరువులను మీరు మనుషుల మీద మోపుదురు గాని మీరు ఒక ముట్టరు అయ్యో మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులను మీరు కట్టించుచున్నారు కావున మీరు సాక్షులై మీ పితరుల కార్యములకు సమ్మతించుచున్నారు వారు ప్రవక్తలను చంపిరి మీరు వారి సమాధులు కట్టించుదురు అందుచేత దేవుని జ్ఞానము చెప్పిన దేమనగా నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును వారు కొందరిని చంపుదురు కొందరిని హింసిందురు కాబట్టి లోకము పుట్టినది మొదలుకొని అనగా హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును మందిరమునకును మధ్యను నశించిన జకర్యా రక్తము వరకు చిందింపబడిన ప్రవక్తలందరి రక్తము నిమిత్తము ఈ తరము వారు విచార మరింపుబడుదరు నిశ్చయముగా ఈ తరుమువారు ఆ రక్తము నిమిత్తము విచారింపబడుదరని మీతో చెప్పుచున్నాను అయ్యో ధర్మశాస్త్రోపదేశకులారా మీరు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తుకుని పోతిరి మీరును లోపల ప్రవేశింపరు వారిని అడ్డగింతురని చెప్పెను ఆయన అక్కడ నుండి వెళ్ళినప్పుడు శాస్త్రులను పరిసయులను ఆయన మీద నిండా పగబట్టి ఆయన మీద నేరము మోపవలనని ఉండి ఆయన నోట నుండి వచ్చు ఏ మాటనైనను పట్టుకున్నట్టుకు పొంచి పెదకుచూ చాలా సంగతులను గూర్చి ఆయనను మాటలాడింపసాగిరి ఇంతటితో లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న యాభై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని ఒక అధ్యాయము సువార్త పదకొండవ అధ్యాయము పూర్తి చేయబడినది